Registration చేసుకున్న ఆస్తులను సైతం తమవేనని పైశాచికంగా వ్యవహరించిన వక్ఫ్ నియంతృత్వ పోకడలకు చరమగీతం పాడేలా కేంద్రంలోని మోదీ ప్రభుత్వం వడివడిగా ముందడుగు వేస్తుంటే ప్రతిపక్షాలు, వైరివర్గాలు, ముస్లిం సంఘాలు తెరవెనుక మంత్రంగాన్ని నడుపుతున్నాయి. మరికొద్ది రోజుల్లోనే వక్ఫ్ కబంధ హస్తాల నుంచి లక్షలాది మంది బాధితులకు విముక్తి కలగనున్న తరుణంలో మహారాష్ట్రలోని నాగపూర్ వేదికగా కుట్రకు తెరతీశాయి అల్లరి మూకలు. ఆచరణ సాధ్యం కాదన్న వారి నోళ్లు మూయించి అసాధ్యాన్ని సుసాధ్యం చేయడమే లక్ష్యంగా మోదీ ప్రభుత్వం వడివడిగా అడుగులు వేస్తున్న క్రమంలో ఓవైపు ఢిల్లీలో ఎంఐఎం చీఫ్ అసదుద్దీన్ ఓవైసీ నాగపూర్ అల్లరి మూకలు చెలరేగడం వెనుక భారీ కుట్ర దాగి ఉన్నట్లు నిఘా వర్గాలు అనుమానిస్తున్నాయి. పార్లమెంటు ముందుకు వక్ఫ్ బిల్లు వస్తే ఎలాగైనా పాత చట్టానికి సవరణ ఖాయమని తేలిపోవడంతో ఢిల్లీ కేంద్రంగా అసద్ మంత్రాన్ని నడిపిస్తున్నారు. కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన వక్ఫ్ సవరణ బిల్లుకు వ్యతిరేకంగా ఢిల్లీలోని జంతర్ మంతర్ వద్ద అఖిల భారత ముస్లిం పర్సనల్ లా బోర్డు ఆందోళనకు దిగడం వెనుక అసదుద్దీన్ భారీ స్కెచ్ ఉంది. ఆందోళనలో అసదుద్దీన్ ఓవైసీ సహా పలువురు ఎంపీలు పాల్గొనడం వెనుక పెద్ద ఎత్తున ముందస్తు వ్యూహాలు రచించినట్లు తెలుస్తోంది. బిల్లుకు మద్దతిస్తే ఎన్డీఏ మిత్రపక్షాలైన టీడీపీ, జేడీయూ, ఎల్జేపీలను ముస్లిం సమాజం ఎప్పటికీ క్షమించబోదని అసదుద్దీన్ చేసిన వ్యాఖ్యలు ముస్లిం సంఘాలను రెచ్చగొట్టడమే ప్రధాన ఉద్దేశంగా భావించవచ్చు. వక్ఫ్ బోర్డు చట్ట సవరణకు మహారాష్ట్రలోని నాగ్పూర్లోని కొన్ని ప్రాంతాలు రావణ కాష్టంగా మారడానికి లింకేంటి అన్న విషయాన్ని తరచి తరచి ఆలోచిస్తే కొన్ని కఠోర వాస్తవాలు వెలుగులోకి వస్తున్నాయి. ప్రస్తుత పార్లమెంటు సమావేశాల్లోనే వక్ఫ్ బోర్డు సవరణ బిల్లుకు ఆమోద ముద్ర లభిస్తే తమ కబంధ హస్తాల్లో ఉన్న లక్షలాది ఎకరాల భూములు బాధితులకు చేరుతాయన్న ఆందోళనతోనే కొంతమంది అల్లర్లకు తెరతీసినట్లు తెలుస్తోంది. ఢిల్లీలో ధర్నాలు, ఆందోళనలు చేస్తూనే మహారాష్ట్రలో అగ్గి రాజేయడం ముస్లిం సంఘాల ఉద్దేశంగా తెలుస్తోంది. ఇందుకోసం మహారాష్ట్రలో ఔరంగజేబు సమాధిని పావుగా వాడుకుంటున్నారని ప్రస్తుత పరిణామాలు చూస్తుంటే అర్థమవుతుంది. నాగపూర్లో అల్లర్లకు ఆజ్యం పోసిన కొంతమంది అల్లరి మూకలు ఈ నెల పదహారున రాత్రి అమాయకులను సైతం రెచ్చగొట్టారు. దీంతో చెలరేగిన అల్లర్లలో ముప్పై మూడు మంది తీవ్రంగా గాయపడ్డారు. నిజానికి మహారాష్ట్రలోని నాగ్పూర్ అత్యంత ప్రశాంతమైన నగరంగా పేరుంది.
పంతొమ్మిది వందల తొంభై మూడు నుండి ఇక్కడ మతపరమైన అల్లర్లు జరగలేదు. అయితే అల్లర్ల వెనుక ఎవరు ఉన్నారనే విషయాన్ని నాగపూర్ పోలీసులు బయట పెట్టకపోయినప్పటికీ మహారాష్ట్ర ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవీస్ స్వయంగా ఈ వాస్తవాన్ని స్పష్టం చేస్తూ ఆధారాలను చూపించారు. ముందస్తుగా చేసుకున్న ప్లాన్ ప్రకారమే అల్లర్లకు తెర తీసినట్లు ప్రాథమికంగా వెల్లడైనట్లు పేర్కొన్నారు. ఛావా సినిమా తర్వాత ఔరంగజేబు అకృత్యాలు ప్రజలకు తెలిసాయని, శంభాజీ వీరత్వంపై జనం ప్రశంసలు కురిపిస్తున్నారని, ఇది తట్టుకోలేకే కొంతమంది అల్లరి మూకలు ప్రజలను రెచ్చగొట్టినట్లు స్పష్టం చేశారు. అల్లరి మూకలకు గట్టిగానే బదిలిచ్చామని, పదకొండు పోలీసు స్టేషన్ల పరిధిలో కర్ఫ్యూ కొనసాగుతున్నట్లు వెల్లడించారు. అల్లరిలో గాయపడ్డ ముగ్గురు డీసీపీతో ఫోన్లో వీడియో కాల్ మాట్లాడినట్లు ఫడ్నవీస్ పేర్కొన్నారు. ప్రజలు సంయమనం పాటించాలని, శాంతిని నెలకొల్పేందుకు ప్రభుత్వం అన్ని చర్యలు చేపట్టిందని తెలియజేశారు. వక్ఫ్ బోర్డు సవరణ బిల్లుపై దాదాపు ఆరు నెలల పాటు దేశంలోని వివిధ ప్రాంతాల ప్రజలు, బాధితుల అభిప్రాయాలు సేకరించిన జేపీసీ సభ్యులు నూతన చట్టంలో చేయాల్సిన సవరణలపై కూలంకషంగా చర్చలు జరిపారు. దేశానికి స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి దాదాపు ఏడు దశాబ్దాల కాలంలో ఎన్నడూ చేయలేని పనిని నరేంద్ర మోదీ చేస్తుంటే దాన్ని తప్పుపట్టడం అరాచకాలకు రెడ్ కార్పెట్ వేస్తున్న వారికి పరోక్షంగా మద్దతివ్వడమే కదా. ప్రతిపక్షాలు ఎన్ని మాట్లాడినా వక్ఫ్ బోర్డు సవరణ బిల్లుపై ప్రజాస్వామ్య పద్ధతిలోనే అభిప్రాయ సేకరణ జరిగింది. మార్పులు కూడా అదే పద్ధతిలో కొనసాగుతున్నాయి. అయితే కేంద్ర ప్రభుత్వం ప్రతిపాదించిన సవరణలకు జాయింట్ పార్లమెంటరీ కమిటీ ఆమోదించడం శుభపరిణామం. వక్ఫ్ విషయంలో కేంద్రం ప్రతిపాదనలు ఓసారి పరిశీలిస్తే పంతొమ్మిది వందల తొంభై ఐదు నాటి వక్ఫ్ చట్టంలో సెక్షన్ ఫోర్టీన్ని తొలగించాలని బిల్లులో కేంద్రం స్పష్టం చేసింది. ఏదైనా ఒక ఆస్తి వక్ఫ్ బోర్డుదా కాదా అని ఈ సెక్షన్ ఫోర్టీన్ నిర్ణయిస్తుంది. బోర్డుకు విస్తృత అధికారాన్ని ఈ సెక్షన్ కట్టబెట్టింది. ఈ నేపథ్యంలో ఆ సెక్షన్ను తీసివేయాలని కేంద్ర ప్రభుత్వం పేర్కొంది. స్పష్టంగా చెప్పాలంటే వక్ఫ్ బోర్డులు తమ ఆస్తులను నిర్వహించే అధికారాన్ని పరిమితం చేయడం, మరింత ప్రభుత్వ నియంత్రణకు వీలు కల్పించడం ఈ బిల్లు లక్ష్యం. ఇక ఏదైనా వక్ఫ్ ఆస్తికి జిల్లా కలెక్టర్ కార్యాలయంలో రిజిస్ట్రేషన్ తప్పనిసరి చేయాలని ఈ బిల్లు సూచిస్తుంది. దీంతో ఆస్తిని అసెస్మెంట్ చేయవచ్చని బిల్లులో కేంద్రం ప్రతిపాదించింది. ఈ చట్టం అమలులోకి రాకముందు లేదా తర్వాత వక్ఫ్ ఆస్తిగా గుర్తించిన లేదా ప్రకటించిన ప్రభుత్వ ఆస్తులను వక్ఫ్ ఆస్తిగా పరిగణించరాదని పేర్కొంది. ఒక ఆస్తి వక్ఫ్ ఆస్తినా లేక ప్రభుత్వ భూమినా అనేది జిల్లా కలెక్టర్ నిర్ణయిస్తారని, ఆయన నిర్ణయమే అంతిమమని బిల్లులో ప్రతిపాదించారు. కలెక్టర్ నిర్ణయం తీసుకున్న తర్వాత రెవెన్యూ రికార్డులో అవసరమైన మార్పులు చేసి రాష్ట్ర ప్రభుత్వానికి నివేదిక సమర్పించవచ్చు. కలెక్టర్ తన నివేదికను రాష్ట్ర ప్రభుత్వానికి సమర్పించేదాకా ఆ ఆస్తిని వక్ఫ్ ఆస్తిగా పరిగణించరాదని బిల్లులో పేర్కొన్నారు. వక్ఫ్ పాలక వర్గాల్లో మరింత పారదర్శకత, జవాబుదారీతనం రానుంది. ఇందులో మహిళల భాగస్వామ్యం తప్పనిసరి చేసేందుకు కేంద్రం ప్రతిపాదించింది. వక్ఫ్ బోర్డులో మహిళలు, ఓబీసీ ముస్లింలు, షియా, బోహ్రా తదితర ముస్లింలకు చోటు కల్పించాలనేది ఈ బిల్లు లక్ష్యం. సెంట్రల్ వక్ఫ్ కౌన్సిల్, స్టేట్ వక్ఫ్ బోర్డులో ఇద్దరు మహిళలు తప్పనిసరిగా ఉండాలని బిల్లులో కేంద్రం ప్రతిపాదించింది.
వక్ఫ్ బోర్డు ద్వారా వచ్చే డబ్బును ప్రభుత్వం సూచించిన పద్ధతిలో వితంతువులు, విడాకులు తీసుకున్న వారు, అనాథల సంక్షేమానికి ఉపయోగించాలని బిల్లు సూచిస్తోంది. ఏది ఏమైనా వక్ఫ్ సవరణ బిల్లుకు ఆమోదముద్ర పడేందుకు సన్నాహాలు జరుగుతున్న నేపథ్యంలో ఆ అంశాన్ని జీర్ణించుకోలేని కొంతమంది మాత్రమే ముస్లిం వర్గాల ప్రజలను రెచ్చగొడుతున్నట్లు స్పష్టమవుతుంది. వక్ఫ్ పేరుతో అన్ని వర్గాల ప్రజల ఆస్తులను తమ కబంధ హస్తాల్లో పెట్టుకున్న కొంతమంది ముస్లిం పెద్దలే ఈ పనికి పూనుకున్నట్లు అర్థమవుతుంది. అయితే నేరుగా వక్ఫ్ పేరు చెబితే ముస్లింలలోని చాలా మంది ముందుకు రాకపోవచ్చనే భావనతోనే ఇతర సున్నితమైన అంశాలను తెరపైకి తెచ్చి ఆయా వర్గాల ప్రజలను రెచ్చగొడుతున్నట్లు తెలుస్తోంది. ఔరంగజేబు సమాధి తొలగింపు అంశాన్ని కూడా ఇదే కోణంలో దేశవ్యాప్తంగా చర్చనీయాంశంగా మార్చేందుకు కుట్ర చేసినట్లు స్పష్టంగా అర్థమవుతుంది. పైకి ఔరంగజేబు పేరు చెబుతున్నా తెర వెనుక మాత్రం వక్ఫ్ బిల్లు అడ్డుకోవడమే అసలు ఉద్దేశమని పలువురు నిపుణులు అభిప్రాయపడుతున్నారు. అయితే ముస్లిం లా బోర్డు, అసదుద్దీన్ ఓవైసీ సహా ఎన్ని సంఘాలు ఎన్ని విధాలుగా ప్రజలను రెచ్చగొట్టే ప్రయత్నాలు చేసినా వాటన్నిటినీ కేంద్రంలోని మోదీ ప్రభుత్వం ఎక్కడికక్కడ కుట్రలను భగ్నం చేస్తూనే ఉంది. మహారాష్ట్రలోనైనా ఢిల్లీలోనైనా అల్లర్ల వెనుక ఉన్నది ఎవరనే దానిపై ఇప్పటికే కేంద్ర హోంశాఖ పలు నివేదికలను సిద్ధం చేసింది. సూత్రధారులెవరు, పాత్రధారులెవరు అనే విషయంపై నిగ్గు తేల్చేందుకు ఇప్పటికే నిఘా వర్గాలు తలమునకలయ్యాయి. క్షేత్రస్థాయిలో పరిస్థితులను అధ్యయనం చేసిన తర్వాత పూర్తి వివరాలు వెల్లడయ్యే అవకాశం ఉంది.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను Subscribe చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.